ఆల్మోస్ట్ అయితే ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ అయితే వేసేద్దాం. నేను కూడా కాఫీ తాగలేదండి, సో అందుకోసమే పిల్లల కోసం పాలు కాసేసానా. నాకు కొంచెం కాఫీ కలుపుకుంటున్నాను, బ్రూ కాఫీ. అవ్వకైతే టీ వేసి ఇచ్చానమాట. నిదానం రా, నిదానం దా.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేము చాలా చాలా బాగున్నాం అనమాట. వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగే ఎప్పుడు వంటింట్లోనే కాదు కదా, బయటనే కాదు, ఇప్పుడు వంటింట్లో కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి వేడి వాటర్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇది వచ్చేసి అంట్లయితే ఇంకా అట్లనే ఉన్నాయని కడిగేసేయాలి. అంతకన్నా ముందు ఇక్కడైతే మార్నింగ్ రోజు లేచిన వెంటనే జీరా పౌడర్ అనమాట. ఇది నేను జీరా మెంతి దాంతోపాటు వా సోప్ వేసి చేసిన పౌడర్ అనమాట. వాము నాలుగు వేసి అదైతే ఇట్లా వేడి వాటర్లో వేసేసుకుని నేను అవ్వ తాగేసినాము. ఇది ఒక్కొక్క ఇంకొకసారి అట్లా మీకు మేము చేసినప్పుడు చూపించేస్తాను. ఈ వాటర్ తాగినాం అనుకో మన కడుపు అయితే మంచిగా డైజెషన్ అవుతుంది అనమాట. ఇదైతే వేసేస్తాను అనమాట. కొంచెం వేసేస్తే మంచి ఇద్దరికి సరిపోతుంది, ఒక రెండు గ్లాసులు వచ్చేస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాలు పెట్టేస్తానండి. పెట్టేసిన తర్వాత తాగాలి మంచిగా, అంటే కొంచెం చల్లగైన తర్వాత కొంచెం లెమన్ పిండుకొని తాగితే కూడా బాగానే ఉంటుంది. అంట్లయితే ఉండేటివన్నీ కడిగేసినాను అనమాట. దోశ పిండ పిల్లలకి మొన్నటిది ఉండే, ఇంకా అందరికీ వచ్చేస్తుందని చెప్పేసి తీసేసి దీంట్లోకి అయితే కలుపుతున్నాను సా సాల్ట్ సోడా పొడి. ఈరోజు కదా చల్లగే ఉంది, సో అందుకోసమే ఫస్ట్ తీసి పెట్టేసాను అనమాట. ఇంకా అంట్లు ఉంటే అవన్నీ అయితే కడిగేసాను. కడిగేసిన తర్వాత అవ్వ అయితే గిన్నె బయట అంతా ఉడిచేసింది. ఉడిచేసి వాటర్ అయితే వేసేసింది అనమాట. వాటర్ వేసిన తర్వాత ముగ్గు కూడా పెట్టేసింది. ఇంకా దీని తర్వాత నేను ఇంత లోపల ఇక్కడ లోపల పిల్లల కోసం అయితే వేడి వాటర్ అయితే పెట్టేశాను స్నానానికి అని చెప్పేసి. స్నానానికి పెట్టేసిన తర్వాత ఇక్కడ అవ్వ ముగ్గేస్తుంటే మా హనీ పాప వచ్చేసి వీడియో అయితే తీస్తా వస్తూ ఉంది. ఇంకా నేనైతే పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేస్తున్నాను. టమాటోలోకి పల్లీలు అయితే వేసేసాను అనమాట. ఈరోజు వచ్చేసి కొంచెమే చేద్దాం అనుకుంటున్నా చట్నీ, రోజు ఎక్కువ మిగిలిపోతుంది అండి. సో అందుకోసమే ఇక్కడైతే వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను అవ్వకైతే గిన్నె వేసేసి. నేనైతే గ్లాస్ వాటర్ అయితే తాగేసాను. అవి అవ్వకి ఇచ్చేస్తున్నాను. అవ్వ ఎక్స్ప్రెషన్స్ అబ్బా బాబా.
తీసుకో నీళ్ళు అవ్వా, టేక్ it, తీసుకో. ఆ నీళ్ళు తాగవా?
పచ్చిమిరపకాయలు తక్కువే.
కారం అయితే కదా అవి, చూసి వేస్తలే.
నువ్వు తాగుతావా?
తా తిన్నాను.
ఇంకా పచ్చిమిర్చి అయితే గిన్నె వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఫ్రై చేసేసాను. ఇవి పచ్చిమిర్చి అన్నీ ఒలుచుకునేటివి అనమాట. ఇవి కొంచెం బాగాలేవు అన్నీ, ఇందుకోసమే చూసి చూసి మంచి మంచి వేసేస్తున్నాను అనమాట. ఇంకా టమాటాస్ అయితే కట్ చేసి వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. ఇంతకన్నా ముందు చింతపండు అయితే నానబెట్టేసాను కదా. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేసి పోపు అయితే పెట్టేసాను అనమాట. కొంచెం చట్నీ కొంచెమే చేశాను అండి రోజు, ఎందుకంటే రోజు ఎక్కువైపోతుంది, పాడేసినట్టు ఉంటుంది అనమాట. సో అందుకోసమే సో ఇక్కడ దోశలు అయితే పోసేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పేసి. వాళ్ళైతే రెడీ అయిపోయినారు స్కూల్ కోసం అని. పిల్లలు దోశలు పోసేసి స్నాక్స్కి అయితే పెట్టేశారనమాట. ఈరోజు వచ్చేసి రోజులాగా ఫ్రూట్స్ కాకుండా చిప్స్ అయితే పెట్టానమాట. సో ఇంకా అవైతే వీడియో క్లిప్స్ అయితే తీయలేదు, టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా దోశలు వేసాక చాలా టైం అయింది. Because ఎందుకంటే ఈరోజు ఇంకా నైట్ అయితే అంట్లు కడగలేదు కదా, అవే ఉండే, అవి కడుక్కుంటా ఇంకా గ్యాస్ క్లీన్ చేసుకుంటా అక్కడే టైం అంతా పోయిందనమాట. సో అందుకోసమే చకచక టిఫిన్ అయితే చేసేసి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంత అయితే బండ్లు కడుక్కొని వచ్చాను. మా చిన్నోడు చూసేసారా నా చుట్టూ తిరుగుతున్నాడు. ఇంకా దాంతోపాటు టీవీ అయితే చూసిస్తున్నాడు అనమాట. వాడు ఇంకా అట్లా అవన్నీ దాంట్లో వేసేసి ఇంకా నేనైతే ఇక్కడ పూజ కోసం అని చెప్పేసి స్నానం అయితే చేసి వచ్చాను. అంతా వాష్రూమ్ మొత్తం క్లీన్ చేసేసి నీళ్ళు పోసుకొచ్చుకొని ఇక్కడ దేవుడికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా టెన్ టెన్ థర్టీ అవుతుంది. పూజ అయితే అయిన తర్వాత ఇంకా నేనైతే గిన ఇంక దోశలు వేసేసుకొని తిందామని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ అయితే ఈరోజు మండే కాబట్టి నేను దేవుడి కోసం మాటకి పూలు అయితే వేరు చేస్తానండి. పెట్టినటివి పెట్టేసి మళ్ళీ కొత్త పూలు పెట్టేసి ఇంకా దీపాలు అయితే అంటించేస్తాను. అంటించేసిన తర్వాత ఇట్లా హారతి అయితే ఇచ్చుకుంటాను. ఇది అండి నా పూజ. మండే అంటే శుక్రవారం ఒకటే దేవుడివి అన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా మామూలు మండే సాటర్డే అంతా పూలు ఒకటే చేంజ్ చేసి పెడతాను అనమాట. ఇక్కడ దోశలు వేసుకుంటున్నాను, నేనైతే దోశలు తింటున్నాను. అవో తిందురా అంటే నేను స్నానం చేసి వచ్చి తింటాలేమో, నువ్వు ఒకటే వేసుకో, నాకు మళ్ళీ తర్వాత వేసుకుంటా అని చెప్పింది. సర్లే అని చెప్పేసి నేను వేసేసుకొని తినేసాను. ఇక్కడ నేనైతే కూరగాయలు కట్ చేసాను అండి ఎలుకత్తితోన. అదైతే క్లిప్ లేదు, ఎగిరిపోయింది. అది ఎట్లా పోయిందో మరి నాకు అర్థం కావట్లేదు. సో అందుకోసమే పిక్చర్ అంటే పిక్చర్ యాడ్ చేసేస్తున్నాను. అలా కట్ చేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఇదైతే వేసి చేసేస్తున్నానండి వెజిటేబుల్ రైస్ లాగా హనీకి లంచ్ బాక్స్ కోసం అని.
అక్కతో లోకమే రంగులై పొంగిని, స్నేహము అల్లగా చేతులే దాటే. ఇవైతే కొత్తిమీర అండ్ ఇక్కడ వెల్లుల్లి అన్నమాట ఒలిచినటివి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇదైతే కాగిపోయింది. ఇందులోకి ఇదైతే వేసేసుకుంటున్నాను ఆనియన్స్. మంచిగా కలిపేసుకుందాం. ఇది కొంచెం ఎర్రగా కానీ ఇక్కడ మీకైతే కనిపిస్తూ ఉంటుంది, చూసేస్తూ చూసేయండి. ఫస్ట్ అయితే కొంచెం ఎర్రగా కానీ ఎర్రగా అయితే పెడతాను అనమాట.
రోజు పప్పు చేసేసి ఇంకా నాకు కూడా విరక్తి వచ్చిపోయింది. సో అందుకోసమే ఈరోజు ఇంకా తనకైతే ఇలా క్యారెట్ ఇంట్లో ఉన్నట్టు కూరగాయలు వేసి చేసేస్తున్నాను అనమాట. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి. సో అందుకోసమే కొంచెం వెల్లిపాయలు కొత్తిమీర ఉంటే మిక్సీ పట్టేసుకొని అందులోకి అదొక్కటే వేసాను. ఇంకా ధనియాల పొడి ఏం ఎక్సెట్రా ఎక్సెట్రా అసలు ఏమేం వేయలేదనమాట. జస్ట్ ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత మనము ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవైతే వేసేసుకోవాలి.
ఇవైతే వేసేసుకున్నాను అనమాట. ఇందాక కట్ చేశాను.
మగ్గని ఇది మగ్గే వరకు ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూసేసేయండి, ఇదైతే అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అనమాట. ఇది ఇప్పుడే ఫ్రెష్ వేసేసాను. ఇందులోకి ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. సో ఇది కొంచెం కలిపేద్దాం ఇప్పుడు. ఆల్మోస్ట్ అయితే ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ అయితే వేసేద్దాం. ఒకటి, రెండు. ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి తగినంత వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే కొంచెం వేసుకొని అడ్జస్ట్ అయిందో లేదో చూస్తాను.
ఇంకా ఎసరు వచ్చిన తర్వాత బియ్యం అయితే వేసేసాను. ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా చాలా సూపర్గా ఉండింది. కొంచెం దీంట్లోకి ఏమైనా పక్కన రైతా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక ఆ టైం ఏందని క్యారెట్ కట్టుకుని వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఈవినింగ్ అండి, దగ్గర దగ్గర ఫోర్ ఆ టైం అవుతుంది, ఫోర్ ఫైవ్. ఇంకా నేను ఇవి బట్టలు అయితే కరెంట్ పోయిండే, సో అందుకోసం వేయలేదు. బట్టలన్నీ నానబెట్టి ఇంటిని. సో ఇవి ఒక మూడు ట్రిప్పులు అయినాయి, అంటే ఒక రెండు సార్లు రెండు బకెట్లు అయినాయి. అవన్నీ తెచ్చి వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను అనమాట. ఇక్కడ ఇంకా లిక్విడ్ కూడా వేసేసి ఇదైతే ఇంకా వాటర్ అయితే అన్నీ పెట్టేశాను. పై అంటే అన్నీ ఆన్ చేసేసాను అనమాట. ఇక్కడ మోటార్లో వాటర్ అయిపోయిందని చెప్పి మోటార్ కూడా వేసానండి. ఇక్కడ మిద్ది పైన చూసేయండి.
తిన్నాడా? హాయ్. దా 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 నిదానం రా, నిదానం. దా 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 దానా దా. పట్టుకో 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 పట్టుకో. బాయ్. మూతి ఎర్రగా అయింది అప్పది. హాయ్ హాయ్. పాలైతే కాగిపోయినాయి అనమాట. ఈరోజు మార్నింగ్ కూడా కాఫీ తాగలేదండి, సో అందుకోసమే పిల్లల కోసం పాలు కాసేసానా. నాకు కొంచెం కాఫీ కలుపుకుంటున్నాను, బ్రూ కాఫీ. అవ్వకైతే టీ వేసి ఇచ్చానమాట. అవ్వ తాగదు, ఒక్కసారి తాగుతుంది, అది కూడా టీయే తాగుతుంది. టీ లేకపోతే బ్రూ తాగుతుందిలేండి, బట్ ఈరోజు టీ పెట్టేసుకుంది. ఇక్కడైతే పాలు కాగిపోతున్నాయి కదా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే అయిపోతుంది కదా. మరి మీరు ఏం నేర్చుకున్నారు? నేనైతే చాలానే నేర్చుకున్నాను అనమాట. అది చెప్పాలి, వీడియోలో చెప్తాను, చూసేయండి మీరైతే గిన్న. ఈరోజు వీడియో కాకపోయినా రేపు అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల చెప్పేస్తాను అనమాట. అండ్ దానికి తగినట్టు షార్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఇప్పుడైతే గిన్న కాఫీ అయితే అయిపోయినాయి పాలు ఇవి. ఆల్రెడీ నేను పిల్లల కోసం కాచా కదా, సో ఇక్కడైతే వేసుకుంటున్నాను అనమాట. చాలు మనకి చిన్న కొంచెం ఇదైతే ఈ పాలలో కలిపేస్తాను, మరి వేస్ట్ అయిపోతాయి కదా. కను పాపగువై వెలిపిస్తూ నా కథకు రంగులు వలపిస్తూ అండగా ఉండవే. చాలా బాగుందన్నమాట బ్రూ కాఫీ తాగుతుంటే, చాలా చల్లగా ఉంది. ఎనీవే ఇంకా అదో అంట్లయితే ఉన్నాయి, చూసేసారా? చూపించేస్తాను. అంట్లు కొన్ని ఉన్నాయన్నమాట. పిల్లలకి పాలు ఇచ్చి అంతా క్లీన్ చేసేసేయాలి. I love you బంగారం. మా చిన్ని పాప అయితే పాలు తాగేస్తుంది. మసాక్ పట్టు, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అన్న
హాయ్ హాయ్ చెప్పు చెప్పు.
చిన్న హాయ్ అన్న.
బట్టలు వేసా కదా ఇందాక, చూసే ఉంటారు. అవి అయితే గిన్నె ఇక్కడైతే గిన్నె తెచ్చి ఆరేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా సాయంత్రం ఆరు అయింది. సో ఇంకా బజార్ పోవాలి, పో పోవాలి అని చెప్పలేదు అవ్వ. సో మళ్ళీ నేను అనుకోకుండా పోయినాను అనమాట. మరి ఇంట్లో టమాటోస్ లేవు, ఏవి లేవు అని చెప్పేసి అదైతే క్లిప్స్ ఏం తీయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది.
ఇప్పుడు టైం ఆరు అవుతుంది రాత్రి.
ఇక్కడ చూడండి,
ఇప్పుడు వేసేస్తున్నాను, అంటే వేసిన సాయంత్రం వేసాను అనమాట వాషింగ్ మిషన్కి. ఇంకా పిల్లలు వచ్చినారు స్కూల్ నుండి, పాలు కాసిచ్చి అదే దాని లోపల లేట్ అయిపోయింది.
హలో, నా గిట్లు ఉంది, బాగుందా?
ఇప్పుడైతే వేసేస్తాను అనమాట ఇవన్నీ.
బాగుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమో చెప్తుంది చూస్తారా పాప, చూపి ఇక్కడదే. మా హనీ అయితే హోంవర్క్ ఉండిందనమాట, ప్రాజెక్ట్ వర్క్ చిన్నగా. సో ఇవైతే వేసేసింది అనమాట. ఆల్ సీజన్స్ అంటే సమ్మర్, వింటర్ ఇవన్నీ చూసేసారా. నేను కొంచెం హెల్ప్ చేశాను, మొత్తం తనే వేసింది. ఎంత బాగా వేసింది కదా.
నీకు ఇష్టం, నీకు ఇష్టం.
ఇవంతా rainy season, summer, pre winter ఇవన్నీ అనమాట. హాయ్ చెప్పమా, హాయ్ చెప్నానా, నువ్వు చెప్నానా?
హాయ్ నా డ్రాయింగ్ బాగుందా? నా డ్రాయింగ్ బాగుందా?
సూపర్ బంగారం. బుడ్డోడు ఉన్నాడు చూడండి, అస్సలు ఎట్లా చేస్తాడంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
బట్టలు అయితే వేసి వచ్చా అండి. వేసి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడైతే మార్కెట్ పోమని చెప్పింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సెవెన్ పైనే అయిపోయింది టైం అయితే. సో ఇప్పుడైతే వెళ్తున్నాను. నేనైతే క్లిప్స్ ఏం తీయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే నా అవ్వ అయితే పెసరపప్పు అన్నం చేసేసింది. మధ్యాహ్నం చేసిన రైసే ఉంది కదా, అందులో పెరుగు ఉండే, కొన్ని అప్పడాలు అయితే ఫ్రై చేసేసి కొంచెం పప్పు అయితే ఉండే అనమాట. అది అది హెచ్చిగా అయితే పెట్టేసుకున్నాం అనమాట. పిల్లలకైతే గిన వేడి వేడి అన్నంలోకి ఆ పప్పు వేసి అప్పడాలు అయితే తినిపించేసాను. ఇంకా మేమైతే మధ్యాహ్నం చేసిన అన్నం ఉంది కదా, అదైతే తినేసాను అనమాట. ఇక్కడ మా పిల్లలు చూసి హనీకైతే తినిపించేసేయాలి అనమాట. వీళ్ళు పండుకో అంటే ఇప్పుడు టీవీ చూసుకుంటూ కూర్చోంది.
మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాను కదా, ఇప్పుడైతే ఇంకా తినేస్తామన్నమాట నైట్ డిన్నరు.
సో తినేసిన తర్వాత ఇంకా కొంచెం అంట్లు అయితే ఉంటాయి, అవన్నీ కడిగేయాలి. ఇప్పుడు ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత తినేస్తాను. గ్యాస్ అయితే తుడిచేసేయాలన్నమాట. నైట్ అప్పుడే భోజనం చేసేస్తాము. అంట్లయితే కొన్ని ఉన్నాయి, ఇవి కడిగేస్తే ఇవి తీసేసి ఇంకా కూరగాయలు తెచ్చినాను, అవన్నీ పెట్టలేదు, లోపల ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇవన్నీ అయితే ఎగ్గిపెట్టినాను సామాన్లు ఇంకా సగం వరకు. ఇక్కడైతే చూసేస్తున్నారు కదా, ఇక్కడైతే అంత గ్యాస్ తుడిచేసేయాలి. సింక్ మొత్తం నీట్గా ఇది చేయాలన్నమాట. హనీ
ఫోన్లో అయితే ఛార్జింగ్ లేకుండే అండి, అందుకోసమే తినేసిన తర్వాత అంట్లు అయితే కడిగేసాను, మరి అట్లే ఉండిపోతాయి మార్నింగ్కి అని చెప్పేసి.
తీస్తున్నా, ఓకేనా?
కాయ
ఇక్కడైతే గిన ఇంకా అంటే లాస్ట్లో ఒక ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మా హనీ అంతా తీసేసింది.
కడిగేసావా అన్ని సామాన్లు?
అన్ని సామాన్లు కడిగాను, మోచేస్తలేడు.
ఇవన్నీ అయితే బోర్లు చేశాను. ఇంకా కూరగాయలు చూపించేస్తాను రండి ఎంత తెచ్చినాను అని.
హలో ఎవ్రీవన్, మార్కెట్కి అయితే వెళ్ళొచ్చానమాట. ఫస్ట్ ఈ సొరకాయలు రెండు తెచ్చాను, సొరకాయలు అండ్ టమోటోస్. ఇవి వచ్చేసి క్యాప్సికమ్, ఇది వచ్చేసి కాలీఫ్లవర్ చెవులో పెట్టుకోవడానికి కాదు, చేసుకొని తినడానికి. ఇదైతే ఆకుకూరలు అనమాట. అండ్ బీన్స్, ఇవి చిక్కుడుకాయలు, ఇవి పచ్చిమిర్చి, అండ్ ఇవి వచ్చేసి దోసకాయ, నిమ్మకాయలు.
బీన్స్, పచ్చి
ఇవి నేను తెచ్చుకున్నాను అనమాట మార్కెట్కి వెళ్ళేసి.
ఓకే.
చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లాస్ట్లో ఫైనలీలో వంటల్ని మొత్తం క్లీన్ అయిపోయింది. సో ఇది అండి ఈరోజు వ్లాగు. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరి మరి కొత్త వీడియోతో వచ్చేస్తానమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఉంటాను మరి, బాయ్. Please subscribe. ఇప్పుడు ఇవన్నీ అయితే ఎత్తి పెట్టేసేయాలి ఫ్రిడ్జ్లోకి. ఆఫ్.